తెలంగాణ రాజకీయాల్లో గత కొంతకాలంగా ఎమ్మెల్యేగా ఉన్నటువంటి మల్లారెడ్డి ఆయన కుటుంబం మీదే ఇవాళ ప్రధానంగా టార్గెట్ కొనసాగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే టార్గెట్ మల్లారెడ్డిగానే ప్రతిరోజు కూడా ఏదో ఒక అంశంలో మల్లారెడ్డి వ్యవహారం, ఆయన కుటుంబ సభ్యులు కూడా ఇవాళ వార్తలు నిలుస్తున్నటువంటి పరిస్థితి. ఉదయం నుంచి కూడా మల్లారెడ్డి కాలేజీలపైన, మల్లారెడ్డి విద్యా సంస్థలపైన కూడా IT సంస్థకు సంబంధించినటువంటి అధికారులు దాదాపుగా పది మంది ప్రత్యేక టీం ఇవాళ IT సోదాల్లో పాల్గొంటున్నారు. ఇవాళ మాజీ మంత్రిగా ఉన్నటువంటి మల్లారెడ్డి పైన ఆయన కాలేజీల్లో కూడా, ఆయన సంస్థలన్నింటిలో కూడా IT సోదాలు జరుగుతున్నట్టుగా తెలుస్తోంది. ఇప్పటికే మైసమ్మగూడలోని మల్లారెడ్డి ఇంజనీరింగ్ కాలేజీలో ఉదయం నుంచి కూడా సోదాలు జరుగుతున్నట్టు తెలుస్తుంది. దాదాపుగా పది మందికి చెందినటువంటి ప్రత్యేక అధికారుల బృందం ఈ సోదాల్లో పాల్గొంటుంది. మరోవైపు మల్లారెడ్డి కాలేజీలో ఉన్నటువంటి యాజమాన్యాన్ని, మరోవైపు సిబ్బందిని కూడా మొత్తం IT అధికారులు కొంత ప్రశ్నలతోటి ఉక్కిరిబిక్కిరి చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. పెద్ద ఎత్తున క్వశ్చన్స్ అంటే మల్లారెడ్డికి సంబంధించిన సంస్థల్లో యథేచ్ఛగా డబ్బు తరులుతోంది అనే ఒక అంశం మీద ప్రధానంగా IT శాఖ అధికారులు ఇవాళ సోదాలు చేస్తున్నట్టు తెలుస్తుంది. మరోవైపు మేనేజ్మెంట్ కోటా సీట్లలో కొంత బ్లాక్లో అమ్ముకుంటున్నారనే ఆరోపణలు కూడా ప్రధానంగా మల్లారెడ్డి పైన గత కొంతకాలంగా ఉన్నాయి. ఆయన విద్యా సంస్థల వల్లనే వేల కోట్ల రూపాయలు సంపాదించినటువంటి పరిస్థితి ఉంది. దీంతో ఇవాళ IT శాఖ పంజా విసిరినట్టుగా తెలుస్తుంది మల్లారెడ్డి పైన, ఆ కాలేజీల పైన, ఆయన విద్యా సంస్థల మీద, యూనివర్సిటీ పైన కూడా ఇవాళ అన్ని ఆ బ్రాంచీల పైన కూడా ఇవాళ IT సోదాలు ముమ్మరంగా కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మైసమ్మగూడలో పెద్ద ఎత్తున మల్లారెడ్డి సామ్రాజ్యం ఉంటుంది. ఆ సామ్రాజ్యంలో పెద్ద ఎత్తున కాలేజీలు, మొత్తం విద్యా సంస్థలన్నీ కూడా నెలకొల్పి ఉన్నటువంటి దాంట్లోనే ఇవాళ IT శాఖ అధికారులు పెద్ద ఎత్తున దాడులకు పాల్పడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎప్పటి నుంచో మేనేజ్మెంట్ కోటా సీట్లను అమ్ముకుంటున్నారు, లెక్కల్ని రికార్డుల్లో సైతం కూడా చూపించట్లేదు సరిగా, మొత్తం లెక్కలు తారుమారు చేశారు మల్లారెడ్డి అనే ఆరోపణలు ఎప్పటి నుంచో ఉన్నాయి. ఆ ఆరోపణలు బేస్ చేసుకుని ఇవాళ పెద్ద ఎత్తున కోట్లాది రూపాయలు మొత్తం మేనేజ్మెంట్ కోటా సీట్లలో యథేచ్ఛగా డబ్బు తరలిస్తున్నారు, మరోవైపు యథేచ్ఛగా సీట్లు అమ్ముకుంటున్నారు అనే ఒక ఆరోపణల బేస్ చేసుకుని, మరోవైపు రికార్డుల్లో కొంత పూర్తి స్థాయిలో రికార్డుల్లో IT శాఖను కూడా బోల్తా కొట్టించేలాగా కొంత బ్లాక్ మనీకి కేర్ ఆఫ్ అడ్రస్గా ఇవాళ మల్లారెడ్డి ఇన్స్టిట్యూషన్స్ మారినాయని చెప్పుకుంటున్నట్టు పరిస్థితి నేపథ్యంలో రికార్డుల్లో లేనటువంటి అంశాలన్నింటినీ కూడా ఇవాళ క్వశ్చన్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ప్రధానంగా IT శాఖ అధికారులు వాటి మీద దృష్టి సారించి ఇవాళ ప్రశ్నలు సంధిస్తున్నట్టు తెలుస్తుంది. లెక్కల్ని రికార్డుల్లో సైతం చూపించలేదు అనే విమర్శల పైన కూడా ప్రధానంగా IT శాఖ ఫోకస్ చేశారని చెప్పుకోవచ్చు. సో ఇక ఇవాళ జరుగుతున్నటువంటి IT సోదాలు కొత్త ఏమీ కాదు మల్లారెడ్డికి. గతంలో అనేక సందర్భాలు రెండు మూడు సార్లు IT శాఖ అధికారులు దాడులు చేసినటువంటి సందర్భాలు కూడా తెలంగాణ రాజకీయాల్లో ఉన్నాయి. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో కూడా IT శాఖ అధికారులు రైడ్స్ చేసినటువంటి సందర్భాలు కనిపిస్తున్నాయి. అంటే ప్రతిరోజు కూడా ఏదో ఒక సందర్భంలో ఇవాళ మల్లారెడ్డి పైన ఏదో ఒక అంశంలో మల్లారెడ్డి కొంత ఫోకస్ అవుతున్నారు. ఆయన ఏది చేసినా ఓవైపు సోషల్ మీడియాలో మల్లారెడ్డికి సంబంధించినటువంటి ఏ అంశమైనా కూడా కొంత ప్రధానంగా ప్రజలందరినీ కూడా అందరి దృష్టి ఆకర్షించే విధంగా ఉంటుంది. మరోవైపు మల్లారెడ్డి కాలేజీలో తాజాగా ఒక రోజు క్రితం కూడా పెద్ద ఎత్తున ఉద్రిక్తత నెలకొన్నటువంటి నేపథ్యం కనిపిస్తుంది.
ఎందుకంటే మైసమ్మగూడలో మల్లారెడ్డి అగ్రికల్చర్ యూనివర్సిటీలో విద్యార్థులందరూ కూడా ఆందోళన దిగినటువంటి పరిస్థితి. అక్కడ దిష్టిబొమ్మను కూడా దగ్ధం చేశారు. విద్యార్థులందరూ కూడా అధిక ఫీజులు వసూలు చేస్తూ విద్యార్థుల చదువుల విషయంలో కనీసం రూల్స్ పాటించలేదు లేదు అనేది కొంత అశ్రద్ధ చూపిస్తున్నారు విద్యార్థుల పట్ల అనేది కూడా తల్లిదండ్రులందరూ కూడా ఆగ్రహం వ్యక్తం చేసినటువంటి తరుణంలో విద్యార్థులందరూ కూడా దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. మరోవైపు ఫీజుల విషయంలో ఉన్నటువంటి శ్రద్ధ విద్యార్థుల చదువు విషయంలో లేదు అనేది స్వయంగా అక్కడ విద్యార్థులు పెద్ద ఎత్తున మీడియా ముందు, మరోవైపు అక్కడ స్థానికంగా మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి కూడా ఆ యూనివర్సిటీకి వచ్చినటువంటి సందర్భంగా అక్కడ ఆ విద్యార్థులందరూ కూడా ఆయన వద్ద మొరపెట్టుకున్నటువంటి పరిస్థితి. మరోవైపు అగ్రికల్చర్ మూడు సంవత్సరం చదువుతున్నటువంటి విద్యార్థులు కూడా పరీక్ష విషయంలో నిర్లక్ష్యం వహించారని కూడా విద్యార్థులందరూ కూడా ఆవేదన వ్యక్తం చేశారు. మరోవైపు ఒకటి రెండు సబ్జెక్టుల్లో బ్యాక్లాగ్స్ ఉన్న సుమారు అరవై మంది విద్యార్థులను కాలేజీ నుంచి డిటైన్ చేయడంతోనే ఈ ధర్నాకు కొంత దిగినట్టుగా తెలుస్తుంది. మరోవైపు కొద్ది రోజులుగా అన్నంలో పురుగులు కూడా వస్తున్నాయంటూ కూడా స్పందించట్లేదు యాజమాన్యం అనే అంశం పైన కూడా ప్రధానంగా విద్యార్థులందరూ కూడా వాళ్ళు ఆందోళన చేస్తున్నటువంటి పరిస్థితి. కాలేజీలో ఫర్నిచర్ ధ్వంసం చేసి మరోవైపు మల్లారెడ్డి దిష్టిబొమ్మను కూడా దగ్ధం చేసి పెద్ద ఎత్తున ఆందోళన దిగారు. ఆ సందర్భంగా కొంత ఘటనా స్థలానికి పోలీసులు చేరుకొని కొంత ఉద్రిక్తత వాతావరణం నెలకొందని కూడా చెప్పుకోవాలి. మరోవైపు నిరసన తెలుపుతున్నటువంటి విద్యార్థులకు కూడా మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు కొంత అక్కడికి వాళ్ళకి మద్దతుగా అక్కడికి వెళ్ళటం, మరోవైపు ఆ విద్యార్థులతో ఆయన ఇంటరాక్ట్ అయినటువంటి విధానంతో ఇవాళ అది కొంత పొలిటికల్ టర్న్ తీసుకుంది మల్లారెడ్డి వ్యవహారం అని చెప్పుకోవాలి. ఎప్పుడైతే మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి అక్కడికి వెళ్ళాడో మల్లారెడ్డి యూనివర్సిటీకి, అప్పటి నుంచి కొంత పొలిటికల్ టర్న్ తీసుకుంది. ఆమె మల్లారెడ్డి కోడలు కూడా దానికి సంబంధించి ప్రెస్ మీట్ పెట్టి ఏ కాలేజీలో అయినా కూడా రూల్స్ ప్రకారం డీటైన్ చేస్తారు కానీ దాన్ని కొంత రాజకీయం చేయొద్దంటూ కూడా ఆమె కూడా మొరబెట్టుకున్నటువంటి పరిస్థితి. సో ఇట్లా అనేక సందర్భాల్లో మల్లారెడ్డికి సంబంధించినటువంటి విద్యాలయాల్లో ఉద్రిక్త వాతావరణం, మరోవైపు IT దాడులు, ఇట్లా ఏదో ఒక రకంగా మల్లారెడ్డి వార్తలు నవ్వుతున్నటువంటి పరిస్థితి. మొన్నటికి మొన్న కూడా మల్లారెడ్డికి సంబంధించినటువంటి అల్లుడుగా ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి సంబంధించినటువంటి విద్యా సంస్థలు గోడలు కూల్చేసి పెద్ద ఎత్తున అక్రమంగా కట్టినటువంటి బిల్డింగ్లను కూడా కూల్చే ప్రయత్నం స్థానికంగా ఉన్నటువంటి మున్సిపాలిటీ అధికారులు చేశారు. దీంతో మరొకసారి మొన్నటికి మొన్న నాలుగు రోజుల క్రితం కూడా కొంత ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఆల్ ఆఫ్ సడన్ ఆ కూల్చివేతల తర్వాత ఆయన కేసీఆర్ని కలవటం, మరోవైపు ఆయన మంత్రి మల్కాజ్గిరి నియోజకవర్గంలో పోటీని తప్పుకుంటున్నట్టుగా భద్రారెడ్డి కొడుకు ఎవరైతే మల్లారెడ్డి తనయుడు ఉన్నాడో ఆయన కూడా కొంత పోటీ చేయాలని కూడా మొదట భావించారు. అయితే ఆయన కూడా కొంత ఆ పోటీని తప్పుకున్నట్టుగా ఆయన స్వయంగా ప్రకటించుకున్నారు. మరోవైపు ఇక ఏ క్షణమైనా కాంగ్రెస్లోకి రావాలి, దాడులు తట్టుకోలేని పరిస్థితి, కొంత అక్రమాలైనా లేకుంటే ఆయన చేసినటువంటి వ్యవహారాలన్నీ కూడా కొంత కాపాడుకోవాలంటే రాజకీయంగా కొంత నిలదొక్కుకోవాలి అంటే కనుక ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీలో రావాలనే ప్రయత్నం కూడా మల్లారెడ్డి గత కొంతకాలంగా చేస్తున్నాడు. మరోవైపు తాజాగా డీకే శివకుమార్ని కూడా బెంగళూరుకు వెళ్ళి కలిసి వచ్చినట్టుగా తెలుస్తుంది. మరోవైపు ప్రియాంక గాంధీ అపాయింట్మెంట్ కూడా మల్లారెడ్డి కొడుకు భద్రారెడ్డి, అల్లుడు రాజశేఖర్ రెడ్డి ముగ్గురు కూడా చేసినట్టు తెలుస్తుంది. అయితే ఈ తరుణంలోనే కొంత నేను బిజినెస్ పనుల మీదే నేను డీకే శివకుమార్ని కలిశానని చెప్పినప్పటికీ కూడా, కొంత విద్యా సంస్థల విషయంలో కొంత కలిశాను అని కూడా చెప్తున్నప్పటికీ కూడా కొంత ప్రధానంగా ఆయన కాంగ్రెస్ పార్టీ వైపు మల్లారెడ్డి చూస్తున్నాడని చెప్పుకోవాలి. సో ఇవాళ జరుగుతున్నటువంటి IT శాఖ దాడులైనా లేకుంటే గతంలో జరిగినటువంటి అనేక అంశాల్లో జరిగినటువంటి దాడులు తీసుకుంటే కనుక ఖచ్చితంగా ఆయన కొంత బీఆర్ఎస్లో ఉంటా లేకుంటే ఉక్కిరి బిక్కిరి అయ్యే పరిస్థితులు ఎక్కువ శాతం కనిపిస్తున్నాయి. కాబట్టి కొంత పార్టీ మారితే అయినా కొంత ఉపశమనం లభిస్తుందని అంచనాకైనా మల్లారెడ్డి వస్తారా, లేదంటే కనుక ఇవాళ ఈ దాడుల వెనకాల అంటే రాజకీయ కుట్ర ఏమైనా దాగుంది? ఎందుకంటే బీజేపీ పార్టీ ప్రధానంగా తెలంగాణ మీదే ఫోకస్ చేస్తున్నటువంటి తరుణంలో కొంత మల్లారెడ్డి మల్లారెడ్డి వర్సెస్ మైనంపల్లిగా కూడా మల్కాజ్గిరి నియోజకవర్గంలో కొంత ప్రధానంగా రాజకీయంగా వార్ నడుస్తున్నటువంటి పరిస్థితి. ఇట్లాంటి సందర్భాల్లో బీజేపీ ఏమైనా మల్లారెడ్డిని ఏమైనా పార్టీలకు లాగే ప్రయత్నం చేస్తుందా పార్లమెంట్ ఎన్నికల ముందు? ఎందుకంటే ప్రధానంగా అమిత్ షానే స్వయంగా ఇక్కడ తెలంగాణ రాజకీయాల్లో ఇన్ఛార్జ్గా వ్యవహరిస్తున్నారు. మరోవైపు పెద్ద ఎత్తున ఇవాళ టార్గెట్ అంటే పన్నెండు నుంచి పద్నాలుగు నియోజకవర్గాలు గెలిచి తీరాలంటూ కూడా తెలంగాణ మీద టార్గెట్ చేస్తుంది బీజేపీ. మరోవైపు సౌత్నే ఇవాళ ప్రధానం ప్రధానంగా బీజేపీ టార్గెట్ చేస్తుంది. సౌత్ నుంచి ఎక్కువ సీట్లు రాబట్టాలని కూడా బీజేపీ విశ్వ ప్రయత్నాలు చేస్తుంది. మరోవైపు మోదీ కూడా ప్రధానంగా సౌత్లో అనేక టూర్లు, తాజాగా కూడా చూసుకుంటే నిన్న హైదరాబాద్ దగ్గర ఉన్నటువంటి తెలంగాణలో జగిత్యాల్లో పర్యటన చేశాడు మోడీ. మరోవైపు మొన్న ఆంధ్రప్రదేశ్లో పెద్ద బహిరంగ సభలో పాల్గొన్నారు. అంతకుముందు హైదరాబాద్లో ఇదే మేడ్చల్ మల్కాజ్గిరి నియోజకవర్గంలో అతిపెద్ద మల్కాజ్గిరి నియోజకవర్గం దేశంలోనే, అట్లాంటి మల్కాజ్గిరిలో ఆయన పెద్ద ఎత్తున రోడ్ షో నిర్వహించారు. సో ఇట్లాంటి సందర్భాల్లో ఖచ్చితంగా బీజేపీ కొంత ఓట్ బ్యాంక్ పాలిటిక్స్ చేయడానికి సిద్ధమవుతున్నటువంటి తరుణంలో కొంత మల్లారెడ్డి ఇవాళ జరుగుతున్నటువంటి దాడుల వెనకాల ఏమైనా రాజకీయ ప్రమేయం, రాజకీయ ప్రోద్బలం ఏమన్నా ఉందా అనే అంశం మీద కూడా కొంత చర్చ అయితే ప్రజల్లో జరుగుతోంది. ఎందుకంటే ఏదో ఒక అంశంలో మల్లారెడ్డిని భయపెట్టి ఆయన ఉన్నటువంటి లొసుగులను కొంత టార్గెట్ చేసి ఆ దిశగానే ఆయన్ని కొంత పార్టీలకు లాగే ప్రయత్నాలు ఏమైనా చేస్తున్నారా? మరోవైపు ఆయన స్వయంగా చెప్తున్నాడు, కేసీఆర్ దగ్గర కూడా చెప్పుకుంటూ వచ్చాడు, నేను ఖచ్చితంగా పార్టీ మారే అవకాశం లేదంటూ కూడా. చాలా మంది పార్టీలు మారని చెప్పినప్పటికీ కూడా తాజాగా కూడా చాలా మంది పార్టీల మార్పు జరుగుతున్నటువంటి సందర్భం కనిపిస్తుంది. ఇక తాజాగా చూసుకుంటే బీఆర్ఎస్ పార్టీ ఎంపీగా ఉన్నటువంటి చేవెళ్లకు సంబంధించినటువంటి ఎంపీ రంజిత్ రెడ్డి పైన గతంలో రేవంత్ రెడ్డి విమర్శించారు. మరోవైపు ఆయన కూడా కేటీఆర్కి అత్యంత సన్నిహితంగా ఉంటారు, బీఆర్ఎస్ పార్టీలో కొంత సన్నిహితంగా ఉంటారు. మరోవైపు ఆయన కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి పరిస్థితి. అంటే వాళ్ళ వ్యాపార లావాదేవీలు కొనసాగాలన్నా లేకుంటే వాళ్ళు స్వేచ్ఛగా తమ వ్యాపారాలు అన్నింటినీ కూడా చేసుకోవాలంటే ఖచ్చితంగా అధికార పార్టీలో ఉండటమే కొంత రాజకీయ పార్టీలో ఉన్నటువంటి నేతలకు అనివార్యంగా మారుతున్నటువంటి సందర్భంగా ఇవాళ వాళ్ళు మల్కాజ్గిరిలో ఉన్నటువంటి లేకుంటే మైసమ్మగూడలో ఉన్నటువంటి యూనివర్సిటీకి సంబంధించినటువంటి వ్యవహారాలన్నీ కూడా కొంత విద్యార్థులకు విద్య అభ్యసిస్తూనే కొంత యథేచ్ఛగా అంటే వాళ్ళ ఇష్టానుసారం వాళ్ళు అనుకున్నది అనుకున్నట్టుగా చేసుకోవాలంటే ఖచ్చితంగా అధికార పార్టీలో, అది కేంద్రమైనా రాష్ట్రమైనా అధికార పార్టీలో ఉండటమే కొంత అనివార్యంగా కనిపిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మల్లారెడ్డిని ఏమన్నా వెనకాల కొంత ఆయనకు ఉన్నటువంటి లోపాలను కొంత టాపిక్ దాన్ని కొంత ఫోకస్ చేసి ప్రధానంగా ఆయన్ని కొంత పార్టీలకు లాగే ప్రయత్నాలు ఏమైనా జరుగుతున్నాయనే అంశం కూడా కొంత ఆ ప్రజలైతే ఆ దిశగా చర్చలు అయితే తెలంగాణ రాజకీయాల్లో మొదలుపెట్టినటువంటి పరిస్థితి. మొత్తం మీద గత కొంతకాలంగా ఎప్పుడైతే బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం తెలంగాణలో దిగిపోయిందో, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందో అప్పటి నుంచి కూడా మల్లారెడ్డి పైన పెద్ద ఎత్తున ఇవాళ మల్లారెడ్డి టార్గెట్ కానీ కొంత ఆయన మీద అనేక దాడులు, ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు, అంటే మల్లారెడ్డిని ఇబ్బందులు పెట్టే పరిస్థితులే మొత్తం మీద కనిపిస్తున్నాయి. మరోవైపు ఈ విద్యా సంస్థల్ని బేస్ చేసుకుని లక్షలాది మంది విద్యార్థుల భవిష్యత్తు కూడా కొంత దానికి ముడిపడి ఉంటుంది కాబట్టి కొంత ప్రభుత్వాలు కూడా కొంత ఉదాసీనంగా ఉండాలి అనేది కొంత వాళ్ళు కూడా చెప్తున్నటువంటి మాట. మరోవైపు మరి IT శాఖ అధికారుల్లో ఇవాళ చేస్తున్నటువంటి దాడుల్లో ఏం తేలే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే ఎన్నికల ముందు తాజాగా మొన్నటికి మొన్న కూడా హ్యూజ్ క్యాష్ ఉంది అని చెప్పేసి అని ఇన్ఫర్మేషన్ నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి మాజీ ఎంపీ కరీంనగర్లో పెద్ద ఎత్తున ఆరున్నర కోట్లకు సంబంధించినటువంటి డబ్బును సీజ్ చేసినటువంటి పరిస్థితి. సో ఇక్కడ కూడా ఏమన్నా మల్లారెడ్డి మల్లారెడ్డికి సంబంధించినటువంటి ఇన్స్టిట్యూషన్స్లో పెద్ద ఎత్తున డబ్బుకు సంబంధించినటువంటి డంప్ ఏమన్నా ఉందా అనే అనుమానాలు కూడా అధికారుల నుంచి వ్యక్తం చేస్తున్నారు. దాంతో వాళ్ళ సోదాలు జరుగుతున్నాయి. ఎందుకంటే పెద్ద ఎత్తున ఎన్నికల్లో విద్యా సంస్థలకు చెందినటువంటి డబ్బే ఎక్కువ శాతం ఎన్నికల్లో తరలుతోంది కాబట్టి మరి మల్లారెడ్డి ఏమన్నా అక్రమంగా డబ్బు ఏమన్నా నిలువ ఉంచాడనే అంశం పైన కూడా IT అధికారులు ఇవాళ సోదాలు చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మొత్తం మీద తెలంగాణ రాజకీయాల్లో మల్లారెడ్డి ఒక సంచలనంగానే రోజు రోజుకి మారుతున్నారు. ఆయన ఏం డెసిషన్ తీసుకున్నా లేకుంటే ఆయన పట్ల ఏం జరిగినా కూడా కొంత సోషల్ మీడియాలో లేకుంటే పెద్ద ఎత్తున ఇవాళ నెటిజన్స్ కానీ లేకుంటే తెలంగాణ ప్రజలకు కానీ మల్లారెడ్డికి సంబంధించినటువంటి అంశాల మీదే కొంత ఆసక్తి ఎక్కువగా కనిపిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. తెలంగాణ రాజకీయాల్లో గత కొంతకాలంగా ఎమ్మెల్యేగా ఉన్నటువంటి మల్లారెడ్డి ఆయన కుటుంబం మీదే ఇవాళ ప్రధానంగా టార్గెట్ కొనసాగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే టార్గెట్ మల్లారెడ్డిగానే ప్రతిరోజు కూడా ఏదో ఒక అంశంలో మల్లారెడ్డి వ్యవహారం, ఆయన కుటుంబ సభ్యులు కూడా ఇవాళ వార్తలు నిలుస్తున్నటువంటి పరిస్థితి. ఉదయం నుంచి కూడా మల్లారెడ్డి కాలేజీలపైన, మల్లారెడ్డి విద్యా సంస్థలపైన కూడా IT సంస్థకు సంబంధించినటువంటి అధికారులు దాదాపుగా పది మంది ప్రత్యేక టీం ఇవాళ IT సోదాల్లో పాల్గొంటున్నారు. ఇవాళ మాజీ మంత్రిగా ఉన్నటువంటి మల్లారెడ్డి పైన ఆయన కాలేజీల్లో కూడా ఆయన సంస్థలన్నింటిలో కూడా IT సోదాలు జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. ఇప్పటికే మైసమ్మగూడలోని మల్లారెడ్డి ఇంజనీరింగ్ కాలేజీలో ఉదయం నుంచి కూడా సోదాలు జరుగుతున్నట్టు తెలుస్తుంది. దాదాపుగా పది మందికి చెందినటువంటి ప్రత్యేక అధికారుల బృందం ఈ సోదాల్లో పాల్గొంటుంది. మరోవైపు మల్లారెడ్డి కాలేజీలో ఉన్నటువంటి యాజమాన్యాన్ని, మరోవైపు సిబ్బందిని కూడా మొత్తం IT అధికారులు కొంత ప్రశ్నలతోటి ఉక్కిరిబిక్కిరి చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. పెద్ద ఎత్తున క్వశ్చన్స్ అంటే మల్లారెడ్డికి సంబంధించిన సంస్థల్లో యథేచ్ఛగా డబ్బు తరులుతోంది అనే ఒక అంశం మీద ప్రధానంగా IT శాఖ అధికారులు ఇవాళ సోదాలు చేస్తున్నట్టు తెలుస్తుంది. మరోవైపు మేనేజ్మెంట్ కోటా సీట్లలో కొంత బ్లాక్లో అమ్ముకుంటున్నారనే ఆరోపణలు కూడా ప్రధానంగా మల్లారెడ్డి పైన గత కొంతకాలంగా ఉన్నాయి. ఆయన విద్యా సంస్థల వల్లనే వేల కోట్ల రూపాయలు సంపాదించినటువంటి పరిస్థితి ఉంది. దీంతో ఇవాళ IT శాఖ పంజా విసిరినట్టుగా తెలుస్తుంది మల్లారెడ్డి పైన, ఆ కాలేజీల పైన, ఆయన విద్యా సంస్థల మీద, యూనివర్సిటీ పైన కూడా ఇవాళ అన్ని బ్రాంచీల పైన కూడా ఇవాళ IT సోదాలు ముమ్మరంగా కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మైసమ్మగూడలో పెద్ద ఎత్తున మల్లారెడ్డి సామ్రాజ్యం ఉంటుంది. ఆ సామ్రాజ్యంలో పెద్ద ఎత్తున కాలేజీలు, మొత్తం విద్యా సంస్థలన్నీ కూడా నెలకొల్పి ఉన్నటువంటి దాంట్లోనే ఇవాళ IT శాఖ అధికారులు పెద్ద ఎత్తున దాడులకు పాల్పడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎప్పటి నుంచో మేనేజ్మెంట్ కోటా సీట్లను అమ్ముకుంటున్నారు, లెక్కల్ని రికార్డుల్లో సైతం కూడా చూపించట్లేదు సరిగా, మొత్తం లెక్కలు తారుమారు చేశారు మల్లారెడ్డి అనే ఆరోపణలు ఎప్పటి నుంచో ఉన్నాయి. ఆ ఆరోపణలు బేస్ చేసుకుని ఇవాళ పెద్ద ఎత్తున కోట్లాది రూపాయలు మొత్తం మేనేజ్మెంట్ కోటా సీట్లలో యథేచ్ఛగా డబ్బు తరలిస్తున్నారు, మరోవైపు యథేచ్ఛగా సీట్లు అమ్ముకుంటున్నారు అనే ఒక ఆరోపణల దా బేస్ చేసుకొని మరోవైపు రికార్డుల్లో కొంత పూర్తి స్థాయిలో రికార్డుల్లో IT శాఖను కూడా బోల్తా కొట్టించేలాగా కొంత బ్లాక్ మనీకి కేర్ ఆఫ్ అడ్రస్గా ఇవాళ మల్లారెడ్డి ఇన్స్టిట్యూషన్స్ మారినాయని చెప్పుకుంటున్నట్టు పరిస్థితి నేపథ్యంలో రికార్డుల్లో లేనటువంటి అంశాలన్నింటినీ కూడా ఇవాళ క్వశ్చన్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ప్రధానంగా IT శాఖ అధికారులు వాటి మీద దృష్టి సారించి ఇవాళ ప్రశ్నలు సంధిస్తున్నట్టు తెలుస్తుంది. లెక్కల్ని రికార్డుల్లో సైతం చూపించలేదు అనే విమర్శల పైన కూడా ప్రధానంగా IT శాఖ ఫోకస్ చేశారని చెప్పుకోవచ్చు. సో ఇక ఇవాళ జరుగుతున్నటువంటి IT సోదాలు కొత్త ఏమీ కాదు మల్లారెడ్డికి. గతంలో అనేక సందర్భాలు రెండు మూడు సార్లు IT శాఖ అధికారులు దాడులు చేసినటువంటి సందర్భాలు కూడా తెలంగాణ రాజకీయాల్లోనే. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో కూడా IT శాఖ అధికారులు రైడ్స్ చేసినటువంటి సందర్భాలు కనిపిస్తున్నాయి. అంటే ప్రతిరోజు కూడా ఏదో ఒక సందర్భంలో ఇవాళ మల్లారెడ్డి పైన ఏదో ఒక అంశంలో మల్లారెడ్డి కొంత ఫోకస్ అవుతున్నారు. ఆయన ఏది చేసినా ఓవైపు సోషల్ మీడియాలో మల్లారెడ్డికి సంబంధించినటువంటి ఏ అంశమైనా కూడా కొంత ప్రధానంగా ప్రజలందరినీ కూడా అందరి దృష్టి ఆకర్షించే విధంగా ఉంటుంది. మరోవైపు మల్లారెడ్డి కాలేజీలో తాజాగా ఒక రోజు క్రితం కూడా పెద్ద ఎత్తున ఉద్రిక్తత నెలకొన్నటువంటి నేపథ్యం కనిపిస్తుంది. ఎందుకంటే మైసమ్మగూడలో మల్లారెడ్డి అగ్రికల్చర్ యూనివర్సిటీలో విద్యార్థులందరూ కూడా ఆందోళన దిగినటువంటి పరిస్థితి. అక్కడ దిష్టిబొమ్మను కూడా దగ్ధం చేశారు విద్యార్థులందరూ కూడా. అధిక ఫీజులు వసూలు చేస్తూ విద్యార్థుల చదువుల విషయంలో కనీసం రూల్స్ పాటించలేదు లేదు అనేది కొంత అశ్రద్ధ చూపిస్తున్నారు విద్యార్థుల పట్ల అనేది కూడా తల్లిదండ్రులందరూ కూడా ఆగ్రహం వ్యక్తం చేసినటువంటి తరుణంలో విద్యార్థులందరూ కూడా దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. మరోవైపు ఫీజుల విషయంలో ఉన్నటువంటి శ్రద్ధ విద్యార్థుల చదువు విషయంలో లేదు అనేది స్వయంగా అక్కడ విద్యార్థులు పెద్ద ఎత్తున మీడియా ముందు, మరోవైపు అక్కడ స్థానికంగా మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి కూడా ఆ యూనివర్సిటీకి వచ్చినటువంటి సందర్భంగా అక్కడ ఆ విద్యార్థులందరూ కూడా ఆయన వద్ద మొరపెట్టుకున్నటువంటి పరిస్థితి. మరోవైపు అగ్రికల్చర్ మూడు సంవత్సరం చదువుతున్నటువంటి విద్యార్థులు కూడా పరీక్ష విషయంలో నిర్లక్ష్యం వహించారని కూడా విద్యార్థులందరూ కూడా ఆవేదన వ్యక్తం చేశారు. మరోవైపు ఒకటి రెండు సబ్జెక్టుల్లో బ్యాక్లాగ్స్ ఉన్న సుమారు అరవై మంది విద్యార్థులను కాలేజీ నుంచి డిటైన్ చేయడంతోనే ఈ ధర్నాకు కొంత దిగినట్టుగా తెలుస్తుంది. మరోవైపు కొద్ది రోజులుగా అన్నంలో పురుగులు కూడా వస్తున్నాయంటూ కూడా స్పందించట్లేదు యాజమాన్యం అనే అంశం పైన కూడా ప్రధానంగా విద్యార్థులందరూ కూడా వాళ్ళు ఆందోళన చేస్తున్నటువంటి పరిస్థితి. కాలేజీలో ఫర్నిచర్ ధ్వంసం చేసి మరోవైపు మల్లారెడ్డి దిష్టిబొమ్మను కూడా దగ్ధం చేసి పెద్ద ఎత్తున ఆందోళన దిగారు. ఆ సందర్భంగా కొంత ఘటనా స్థలానికి పోలీసులు చేరుకొని కొంత ఉద్రిక్తత వాతావరణం నెలకొందని కూడా చెప్పుకోవాలి. మరోవైపు నిరసన తెలుపుతున్నటువంటి విద్యార్థులకు కూడా మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు కొంత అక్కడికి వాళ్ళకి మద్దతుగా అక్కడికి వెళ్ళడం, మరోవైపు ఆ విద్యార్థులతో ఆయన ఇంటరాక్ట్ అయినటువంటి విధానంతో ఇవాళ అది కొంత పొలిటికల్ టర్న్ తీసుకుంది మల్లారెడ్డి వ్యవహారం అని చెప్పుకోవాలి. ఎప్పుడైతే మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి అక్కడికి వెళ్ళాడో మల్లారెడ్డి యూనివర్సిటీకి, అప్పటి నుంచి కొంత పొలిటికల్ టర్న్ తీసుకుంది. ఆమె మల్లారెడ్డి కోడలు కూడా దానికి సంబంధించి ప్రెస్ మీట్ పెట్టి ఏ కాలేజీలో అయినా కూడా రూల్స్ ప్రకారం డీటైన్ చేస్తారు కానీ దాన్ని కొంత రాజకీయం చేయొద్దంటూ కూడా ఆమె కూడా మొరబెట్టుకున్నటువంటి పరిస్థితి. సో ఇట్లా అనేక సందర్భాల్లో మల్లారెడ్డికి సంబంధించినటువంటి విద్యాలయాల్లో ఉద్రిక్త వాతావరణం, మరోవైపు IT దాడులు, ఇట్లా ఏదో ఒక రకంగా మల్లారెడ్డి వార్తలు నలుగుతున్నటువంటి పరిస్థితి. మొన్నటికి మొన్న కూడా మల్లారెడ్డికి సంబంధించినటువంటి అల్లుడుగా ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి సంబంధించినటువంటి విద్యా సంస్థలు గోడలు కూల్చేసి పెద్ద ఎత్తున అక్రమంగా కట్టినటువంటి బిల్డింగ్లను కూడా కూల్చే ప్రయత్నం స్థానికంగా ఉన్నటువంటి మున్సిపాలిటీ అధికారులు చేశారు. దీంతో మరొకసారి మొన్నటికి మొన్న నాలుగు రోజుల క్రితం కూడా కొంత ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఆల్ ఆఫ్ సడన్ ఆ కూల్చివేతల తర్వాత ఆయన కేసీఆర్ని కలవటం, మరోవైపు ఆయన మంత్రి మల్కాజ్గిరి నియోజకవర్గంలో పోటీని తప్పుకుంటున్నట్టుగా భద్రారెడ్డి కొడుకు ఎవరైతే మల్లారెడ్డి తనయుడు ఉన్నాడో ఆయన కూడా కొంత పోటీ చేయాలని కూడా మొదట భావించారు. అయితే ఆయన కూడా కొంత ఆ పోటీని తప్పుకున్నట్టుగా ఆయన స్వయంగా ప్రకటించుకున్నారు. మరోవైపు ఇక ఏ క్షణమైనా కాంగ్రెస్లోకి రావాలి, దాడులు తట్టుకోలేని పరిస్థితి, కొంత అక్రమాలైనా లేకుంటే ఆయన చేసినటువంటి వ్యవహారాలన్నీ కూడా కొంత కాపాడుకోవాలంటే రాజకీయంగా కొంత నిలదొక్కుకోవాలి అంటే కనుక ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీలో రావాలనే ప్రయత్నం కూడా మల్లారెడ్డి గత కొంతకాలంగా చేస్తున్నాడు. మరోవైపు తాజాగా డీకే శివకుమార్ని కూడా బెంగళూరుకు వెళ్ళి కలిసి వచ్చినట్టుగా తెలుస్తుంది. మరోవైపు ప్రియాంక గాంధీ అపాయింట్మెంట్ కూడా